దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ bible గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. రోమాపత్రిక 12వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. దేవునికి మనం ఇవ్వాల్సిన అతి ప్రాముఖ్యమైన వెలలో ఆసక్తి అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుణ్ణి డబ్బులతో మనం మేనేజ్ చేయలేమండి, పరపతితో కూడా మేనేజ్ చేయలేం, రికమెండేషన్తో కూడా మేనేజ్ చేయలేం, పొగిడి మేనేజ్ చేయలేం. కాకపోతే ఆసక్తిని కనపరిచి మనం దేవుణ్ణి మన వైపుకు ఆకర్షించుకోగలుగుతాం. చూడండి, అక్కడ తన కుమార్తె దెయ్యం పట్టిందన్న స్థితిని తూరు సీదోను ప్రాంతాల నుంచి వచ్చిన కనాను స్త్రీ చెప్తుంది. అయితే యేసుప్రభు దాన్ని స్మూత్గా ఆమెలో ఉన్న విశ్వాసాన్ని బయటికి తీయటానికి కోసం రిజెక్ట్ చేస్తారు. అప్పుడు ఆమె తన ఆసక్తిని, నువ్వు తప్ప మాకు ఇంకెవరు మార్గం లేదు అనే ఒక తన ఆసక్తిని ఎప్పుడైతే ఆమె యేసుప్రభు వారి ఎడల కనపరిచిందో అప్పుడు అన్నాడు, నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసము గొప్పది, ఎస్, నీ కుమార్తె స్వస్థపడి. డబ్బులు ఏమైనా ఇచ్చిందా? మనుషుల్ని ఏమైనా ఉపయోగించిందా? ఏం జరగలే. నువ్వు తప్ప నాకు ఇంకా మార్గమే లేదు అనే విషయాన్ని మనం దేవునికి చెప్పనే చెప్పాలి. మనం ఏంటంటే ఒకసారి ప్రార్థన చేస్తున్నాం, మరోసారి ఇంకో ప్రయత్నం చేస్తాం, లేదా ముందు ప్రయత్నం అన్నీ చేసేస్తాం, చివరికి యేసయ్య నువ్వే దిక్కు అంటున్నాం. అప్పుడేమవుతుంది? యేసయ్య దృష్టిలో మనం ఎలా కనపడతాం? సరేలే నేను కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్లుగా. అంటే దేవుడేమో మనలో ఉన్న విశ్వాసాన్ని బయటికి తీయాలని కొన్ని డిలేస్ చేస్తుంటాడు, మనమేమో దాన్ని మరొక ప్రత్యామ్నాయాలని వైపుకి మనం మరులుతూ ఉంటాం. ఇక్కడ ఏమన్నాడంటే ఆసక్తి విషయంలో మాంద్యులం అవ్వద్దు. ఇది వెల, ఆసక్తి అనేది వెల అండి, దేవునికి మనం చెల్లించే వెల. మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారు. ఒకటని కాదు, ఒకళ్ళని కాదు, అంతటా వాక్యాన్ని వినేంత ఆసక్తి ఈ రోజున ఎవరికి ఉంది? దేవుని మాటలు శ్రద్ధగా వినేంత భక్తి ఎవరికి ఉంది ఈ రోజున?
మందిరాన్ని ఎడల దేవుని సంధికి పరిగెత్తుకుని వెళ్ళే అంత ఆసక్తి ఈ రోజున ఎవరికి ఉంది? టైంకి వస్తున్నారు, టైంకి వెళ్ళిపోతున్నారు. 6ంటికంటే 6ంటికి వస్తున్నారు. సపోజ్ కొంతమంది 9కి క్లోజ్ అయిపోతుంది, అంతే. 9కి క్లోజ్ అయిపోవటం, తలుపులు వేసి వెళ్ళిపోవటం ఎవరు వాళ్ళు. మందిరంలో సహవాసం కూర్చోవటం, మందిరంలో ఒకరితో ఒకరు సంఘం పట్ల బాధ్యత కలిగి ఉండటం, ఏంటి నా వంతుగా నేనేం చేయాలి ఎలా అని ఒక ఆలోచన కలిగి ఉండటం, సహవాసంలో వృద్ధి అవ్వటం, దేవుని కార్యాల ఎడల ఆసక్తి ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోతుందండి అంతటా. చూడండి, ఒకటేనంటే అంతటా తగ్గిపోతుందిలే కదా అని మనం అలా అనుకో కాదు. చూడండి, కాలేబు ఎంత గొప్ప వ్యక్తి అని అక్కడ ఏమని వాక్యం ఉంటుందంటే, నిండు మనస్సుతో దేవుని వెంబడించాడంట. నిండు మనస్సుతో. మీకు తెలుసా, ఆల్మోస్ట్ ఆల్ 5,99,998 మంది ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. ఒక్క ఇద్దరే ఇద్దరు నిండు మనసుతో వెంబడిస్తారు. అందరూ అంతేనని నేను కూడా అంతే అనిపించుకోవద్దు. మనం అసలు వ్యత్యాసమైన బిడ్డలుగా మనం జీవించాలి. ఉంటారు కూడా, ఉన్నారు కూడా, ఇప్పుడు లేరంటే ఉన్నారు. శేషం ఎప్పుడూ ఉంటారు. ఎందుకంటే ఆయన అట్టు పెట్టుకుంటాడు శేషాన్ని. ఏలియా అనుకుంటున్నాడు నేను ఒక్కడనే ఉంటున్నాను. నో, శేషం ఉంటుంది ఎక్కడో చోట. కాకపోతే ఆ శేషంలో మీరు నేను ఉండాలి. దేవుని కొరకు ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉండటం, ఆసక్తిలో కానీ అన్నింటిలో. ఆ శేషంలో మనం ఉంటేనే, చూడండి, లెక్కలేస్తూ ఉన్నప్పుడు చివరికి వచ్చేది ఏంటిది? శేషమే కదా. అంటే రేపు వడగడతాడు, తూర్పారపడతాడు, జల్లెడపడతాడు, పరీక్ష చేస్తాడు. ఆ శేషంలో మనం ఉండాలి. హల్లెలూయా. ఆసక్తి లేని వాళ్ళందరూ ఉంటారంటారా? కనుక మనం ఎప్పటికప్పుడు ప్రభు యందు, ఆత్మయందు తీవ్రత గలవారమై, ఆసక్తి గలవారమై ఆయన సేవించేవారిగా మనందరం ఉందామండి. ఆమేన్. దేవుడి మాట.